ప్రైజ్ లార్డ్ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామందు మీకు శుభములు తెలుపుచున్నాను దేని ఎందుకు ప్రియులారా స్త్రీ అనే అంశముపై బైబిల్ క్విజ్ ఫస్ట్ ఆమె భర్త ధనవంతుడు కానీ మోటువాడు తన వివేచన వినయముతో భర్త ప్రాణాలు కాపాడిన స్త్రీ ఎవరు ఆప్షన్ ఏ అసేనత్తు ఆప్షన్ బి సప్పిరా ఆప్షన్ సి మార్త ఆప్షన్ డి అభిగా యో టైమ్ స్టార్ట్స్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ద రైట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ డి అబిగైల్ సెకండ్ ఏ స్త్రీ ధైర్యవంతురాలై కణానీయుల్ని ఓడించడానికి దెబోరాకు సహాయం చేసింది ఆప్షన్ ఏ ఎప్తా కుమార్తె ఆప్షన్ బి యాయేలు ఆప్షన్ సి మేరబు ఆప్షన్ డి యజుబేలు యో టైమ్ స్టార్ట్స్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ద రైట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి యాయేలు థర్డ్ ఎవరి దగ్గర డబ్బు తీసుకొని దలీలా సంసోనుకు నమ్మక ద్రోహం చేసినది ఆప్షన్ ఏ ఇస్రాయేలీయులు ఆప్షన్ బి ఫిలిస్తీయుల సర్దారులు ఆప్షన్ సి సిరియా అధికారులు ఆప్షన్ డి పైవారు అందరు యూ టైమ్ స్టార్ట్స్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ద రైట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి ఫిలిష్ల సర్దారులు ఫోర్త్ ఇంటి పనుల్లో మునిగిపోయి తన సహోదరి తనకు సాయం చేయట్లేదని ఈసయ్యకు ఫిర్యాదు చేసిన స్త్రీ ఎవరు ఆప్షన్ ఏ మరియా ఆప్షన్ బి ఎలిజబెత్ ఆప్షన్ సి మార్తా ఆప్షన్ డి మగ్దలేన మరియా యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ద రైట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి మార్తా ఫిఫ్త్ బైబిల్లోని పరమగీతము అనే పుస్తకంలో ముఖ్య పాత్రధారైన షూలమితి ఏ ప్రాంతమునకు చెందిన అమ్మాయి ऑप्शन ए हेब्रोनु ऑप्शन बी शुलेमु ऑप्शन सी शालेमु ऑप्शन डी सी दोनों। योर टाइम स्टार्ट्स नाउ फाइव फोर थ्री टू वन द राइट आंसर इज ऑप्शन बी शुलेमु सिक्स मोट्ट मोदट स्वार्थ प्रकटिंचिन स्त्री ऑप्शन ए मरिया ऑप्शन बी తల్లి మరియా ఆప్షన్ సి మగ్ధలేన మరియా ఆప్షన్ డి లాజరు అక్క మరియా టైం స్టార్ట్స్ నా ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ద రైట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి మగ్ధలేన మరియా సెవెన్ యహోవ దృష్టికి కీడు చేయుటకు తన్ను తాను అమ్ముకొనిన రాజు యొక్క భార్య పేరు ఏమిటి ఆప్షన్ ఏ ఎస్తరు ఆప్షన్ బి భక్తి ఆప్షన్ సిజుబేలు ఆప్షన్ డి పైవారందరు యో టైం స్టార్ట్స్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ద రైట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ సిజుబేలు ఎయిత్ విశ్వాసముతో తన తండ్రి ఇంటి వారిని రక్షించుకున్న స్త్రీ పేరు ఏమిటి ఆప్షన్ ఏ షారా ఆప్షన్ బి రిప్కా ఆప్షన్ సి రాహాబు ఆప్షన్ డి హోర్ టైమ్ స్టార్ట్స్ నౌ ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ద రైట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి రాహాబు నైన్త్ కుటుంబంలో ద్వేషింపబడిన దేవుడు తనకు సహాయం చేస్తున్నాడనే విషయాన్ని అర్థం చేసుకున్న స్త్రీ ఎవరు ఆప్షన్ ఏ రిప్కా ఆప్షన్ బి యజేలు ఆప్షన్ సి లేయా ఆప్షన్ డి పై వారు ఎవరు కాదు ద టైం స్టార్ట్స్ నా ఫైవ్ ఫోర్ త్రీ టూ వన్ ద రైట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ సి లేయా టెన్త్ హన్నాకు పిల్లలు లేని సమయంలో ఎవరు తనను విసిగించటూ కోపము పుట్టించను ఆప్షన్ ఏ ఎల్కానా ఆప్షన్ బి ఏలి Option C, Peninna. Option D, Ripka. Your time starts now. 5, 4, 3, 2, 1. The right answer is option C, Peninna. Thanks for watching. God bless you.